ఎస్సీ వర్గీకరణ అంశంలో తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని జాతీయ ఎంఆర్పీఎస్ అధ్యక్షులు మందకృష్ణ మాదిగ కలిశారు. ఎస్సీ ఉపకులాల వర్గీకరణ అంశంతో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మాట నిలబెట్టుకున్నారని మందకృష్ణ మాదిగ ఈ సందర్భంగా అభినందించారు. వర్గీకరణ ప్రక్రియను ఒక నిబద్ధతతో చేపట్టిన ప్రజాప్రభుత్వానికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ఒక సోదరుడిగా అండగా ఉంటానని మందకృష్ణ మాదిగ తెలిపారు. కాగా ఎస్సీ వర్గీకరణకు సంబంధించి సమస్యలు, అభ్యంతరాలను కేబినెట్ సబ్ కమిటీతో పాటు కమిషన్ దృష్టికి తీసుకెళ్లాలని ముఖ్యమంత్రి సూచించారు. ఎస్సీ ఉపకులాల వర్గీకరణకు ఎలాంటి న్యాయపరమైన చిక్కులు ఎదురుకావద్దన్న ఆలోచనతో ప్రక్రియను చట్టబద్ధంగా ముందుకు తీసుకెళ్లామని, అందులో భాగంగానే తొలుత అసెంబ్లీలో చర్చించి కేబినెట్ సబ్ కమిటీని నియమించడంతో పాటు న్యాయ కమిషన్ ఏర్పాటు చేశామని వివరించారు. సాధ్యమైన తొందరగా సదరు నివేదికలను తెప్పించి కమిషన్ సిఫార్సులను కేబినెట్లో, ఆ తర్వాత అసెంబ్లీలో ఆమోదించామని ఈ సందర్భంగా సీఎం గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి, ప్రభుత్వ సలహాదారు కె కేశవరావు, వేం నరేందర్ రెడ్డితో పాటుగా మాదిగ మరియు మాదిగ ఉపకుల ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు.